డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ.పోలవరం మండలం పాత ఇంజరం పంచాయతీ పరిధిలో సీసీ రోడ్డుపై సీసీ రోడ్డు నిర్మాణం. కాసులకు కక్కుర్తిపడి అవసరం లేకున్నా తూతూ మంత్రంగా రోడ్డు పనులు. పంచాయతీ సిబ్బందితో రోడ్డు పనులు చేస్తున్న కాంట్రాక్టర్ వ్యవహారంపై మాజీ సర్పంచ్ ఆగ్రహం. ప్రజాధనం దుర్వినియోగం అవుతుందన్న మాజీ సర్పంచ్ కొండేపూడి కృపావర ప్రసాద్ ఉన్నతాధికారులు స్పందించి ప్రజాధనం వృధా కాకుండా అవసరమైన చోట్ల పనులు చేయాలని డిమాండ్ చేస్తున్న మాజీ సర్పంచ్ వరప్రసాద్.
ఐ.పోలవరం మండలం పాత ఇంజరం ఎక్స్ సర్పంచ్ని మాట్లాడుతున్నాను. ఉమ్, సార్, మా గ్రామంలో ఉమ్, జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు ఉమ్, మా మా పంచాయతీలో సీసీ రోడ్డు మీద సీసీ రోడ్డు నిర్మిస్తున్నారు. అయితే దానికి అంత అవసరం లేదు, ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు. ఉమ్, దానికి ఒక డ్రైనేజీ సమస్య ఉంటే ఆ సమస్య అక్కడ ఆ, క్లియర్ అయిపోతుంది. అయినప్పటికీ ఈ కాసులు కక్కుర్తిపడి ఆ రోడ్డు పైన మళ్ళీ రోడ్డు వేస్తూ నాసిరకంగా ఒక ఒక, ఒక లారీ ఆమ్, ఆమ్, బూడిద దింపి దాన్ని లారీ అన్న పరిచేసి దాని మీద వాటర్ కూరింగ్ చేయవలసి ఉండగా, ట్రాక్టర్తో కూరింగ్ చేయవలసి ఉండగా పంచాయతీ సిబ్బందితో దాన్ని ఏదో తూతూ మంత్రంగా తడుపుతున్నారు. దాని మీద అధికారులు కూడా పర్యవేక్షణ లేదు. అ- అధికారుల పర్యవేక్షణ కూడా కరువైంది. అసలు అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదు. దాని మీద పై అధికారులు దీనిపై స్పందించి మరి ఇది ఈ కాసులు కక్కుర్తిపడి రోడ్డు పైన రోడ్డు వేస్తూ ఆ ప్రజా ధనాన్ని వృధా చేస్తున్నారు. దాని మీద ఈ ఈ రోడ్డు విషయంలో అధికారులు దీన్ని స్పందించి ఎంక్వైరీ చేసి తగిన చర్యలు తీసుకుంటారని చెప్పేసి అని నేను కోరుకుంటున్నాను.